చెప్పండి.
సో చైర్మన్ గారు మాట్లాడుతున్నారు.
ఎకరాలు వేసినా?
నేను 3 ఎకరాలు వేసాను.
ఎంత వచ్చింది దిగుబడి?
దిగుబడి వచ్చేసి ఈ సంవత్సరం బాగానే వచ్చింది కానీ ధరలే తక్కువ ఉన్నాయి.
ధరలు అంటే పరిస్థితులు బట్టి ఒకటి రైతుకి 15,000 ఉన్నా 16,000 ఉన్నా కానీ రైతు ఇప్పుడు పడ్డ కష్టాలకి రేటు తక్కువ ఎక్కువ తక్కువ అన్నది కాదు. 16,000 ఉన్నా కానీ రేటు తక్కువ. ఎందుకంటే పంట కూడా ఫస్ట్లో ఈ మధ్యలో వర్షం వచ్చిన తర్వాత నల్లెను ఈ తామర పురుగు నల్లి ఇవి వచ్చి పంటను కూడా చాలా ఇబ్బంది పెడతాయి. అంటే బయట పరిస్థితులను బట్టి కొద్దిగా రేట్లు అటు ఇటు అవుతుంటాయి. మీరు కూడా ఉన్న పరిస్థితిని అర్థం చేసుకొని సహకరించాలా, అందరం కలిసి ఉండాలా. తర్వాత ఏం చేయాలి అన్నది ప్రభుత్వం ఆలోచిస్తుంది. పంట మాత్రం ఇక్కడికి తీసుకొచ్చేటప్పుడే తాలుని కానీ ఇక వేరే వేరే ఉన్నది కానీ కాకుండా మంచిగా ఆరబెట్టుకొని మంచి పంటను తీసారండి. ఇక్కడ తీసుకొచ్చిన పడ్డ రేట్లో గిట్టుబాటు అయ్యే విధంగా మీకు మేమందరం సహకరిస్తాం. రైతు సంక్షేమమే, రైతు శ్రేయస్సే ముఖ్యం. మనకి దాన్ని దృష్టిలో పెట్టుకొని పంటని దాన్ని దృష్టిలో పెట్టుకొని తీసారండి. ఇంటి దగ్గర మాత్రం తొక్కి ఇక్కడికి తీసుకొచ్చేటప్పుడు ఆరుదల మంచిగా ఉండేటట్టు తీసుకొచ్చి ఇక్కడ పడ్డ రేటుని పడ్డ దాంట్లో హైయెస్ట్ రేటు పడే విధంగా మీ అందరికి కూడా ఇంటికాడ నుంచి తీసుకొచ్చి మేము సహకరిస్తాం. మా వృత్తి, మా ధ్యేయమే అది, రైతు సంక్షేమం.
మీరేం చేశారండి? మీరన్నా? మీరు ఎకరన్నర వేసారా? ఎట్లా ఉన్నాయన్న తోటలో?
తోటలు దెబ్బతినిపోయినాయి.
తోటలు దెబ్బతినిపోయినాయా?
మొత్తం నల్లి పడ్డది, ఏం లేదు తోటలలో.
ఈ సంవత్సరం ఎన్ని ఎన్ని
ఈ సంవత్సరం రైతుకి మొత్తం దెబ్బే మిర్చి మీద.
కూలీలు కూడా చాలే, కూలీలు కూడా పోవడం.
కూలి ఎంత అవుతుందాడ?
300.
300, 350 అయింది.
300 అవుతుంది, 350 అవుతుంది.
300 ఆటో కిరాయి, థమ్సప్లు గింసాపులు. మా నానంటే రేపు రానంటది. ఆమె ఏమన్నది, రేపు వస్తుంది.
తేజాలు వేసింది మీరన్నా?
తేజలే.
ఎకరానికి ఎంత అవుతుందండి? కౌలు ఉండదు. ఎంత కౌలు మీ దగ్గర?
20,000, 15 నుంచి 20.
నీళ్ళు
ఈ మందులని కూలీలను చాలు.
ఏముంది, నల్లి పడి అంత పిట్టుకపోయింది. ఇక నిరుడు తాలుగాయ పడ్డ రేటు ఏడు
ఇప్పుడు 2 లక్షల దానికాయ ఇప్పుడు రేట్ లేవు.
ఎకరన్నర ఏరుకుంటే 10 బత్తాలు ఆడలే.
ఎర్రగాయ పడుతుంది.
ఓకే.
మంచి ప్రభుత్వం ఒకటి మంచిది వచ్చింది, రైతుకి మంచి సేఫ్టీ అవుతుంది.
తమ్ముడు
చేసిపోయింది అడిగి వాడికి ఏమన్నా
ఏ కలాసులు.
యూట్యూబరు, ఏ ఊరు మీది?
మాదా? మాది మరిపడ బంగ్లా.
మరిపేట బంగ్లానా? ఎంత వేసారు తోట?
2 ఎకరాలు.
2 ఎకరాలు వేసారు. ఏ వెరైటీలు వేసుకున్నారు?
మిత్రమా? మిత్రం దీని తేజ తేజ.
తేజానా? తేజ. ఎన్ని బస్తాలు తెచ్చారు?
నువ్వు 30 బస్తాలు తెచ్చా.
30 బస్తాలు తెచ్చారు.
2 ఎకరాలు వేసారా? ఎట్లుంది బాబాయ్ తోట ఈ సంవత్సరం?
నల్లి బాగా తింటుంది.
నల్లి బాగా తింటుంది. మందులు కొడుతున్నారా? కొడుతున్నారా? సో మార్కెట్లో చూస్తే ఇట్లా రేట్లు ఉన్నాయి, మరి గిట్టుబాటు ధర అవుతుంది అంటారా?
ఏం గిట్టుబాటు లేదు ఈ సంవత్సరం.
రైతులందరూ మరి నిన్న 14,000 అయింది జెండా పాట.
ఇవాళ ఎట్లా అవుతుంది?
అదే
ఇవాళ పెరుగుద్దా మరి?
అది ఏముంది, ఇక మార్కెట్కి అరైవల్స్ వస్తున్నాయి ఇక. అమ్ములు ఉంటున్నాయి, వైరస్ ఉంటుంది, రేట్లు లేవు.
రేట్లు లేవు.
పరిస్థితి చాలా ఘోరంగా, ఎక్స్పోర్ట్ లేవు, పైన ఆర్డర్ లేవు. అది పరిస్థితి. మీకు ఎట్లున్నాయి అన్ని మార్కెట్ బంగారు తోటలన్నీ కూడా?
అన్నీ సగం పండినోళ్ళు పండినాయి, పండని పండలే.
సగం పండిన వాళ్ళు పండి, సగం పండిన వాళ్ళు పండలే.
పండలే.
ఓకే. ఓకే బాబు.
दिल्ली।
हाँ? दिल्ली से है। सेठ है तुम्हें?
వస్తున్నా, వస్తున్నా.
ओके, ओके। क्या बोलते हैं अब तुम्हें?
अभी खरीदा एक दो गाड़ी बेटा नीचे।
क्या? हाँ, तेजा, तेजा। ओके, तेजा चालू कर रहे हैं। कितना बोलता है तेजा, कौन सा कौन सा रेट से?
31, 32, 33, 34, 34।
140, 130 से 140। कितना एक्सपोर्ट आने का चांस है ऊपर?
कहाँ जा रहा ना बांग्लादेश, ना चीन, ना इंडोनेशिया, ना जगह नहीं।
सब भी क्लोज हुआ। आता का क्या था ना फ्यूचर में?
मंदा अच्छे रहे तो आगा, चालू होगा।
मंदा मार लेके मर रहा।
हाँ। वो बिगड़ा ना पड़ा, सब व्यापार बिगड़ा पड़ा है।
हाँ। क्या था ना बढ़ता कहते रेट है तो अब ये अराइवल्स चाइना कितना जाता है?
ये सबसे ज़्यादा चैन वहीं जावे, चेन्नई और बीच में बांग्लादेश।
हाँ। ओके, ओके। दिल्ली से, दिल्ली पार्टी है तुम्हें?
हाँ।
ఓకే, ఢిల్లీ పార్టీలను కూడా మాట్లాడుకోవచ్చు.